హైదరాబాద్ లో వర్షం దంచుకొడుతుంది. కుంభవృష్టితో కూడిన పరిస్థితులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెబుతున్నారు. రానున్న రెండు గంటలు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం కూడా ఉంది. హైటెక్ సిటీ, అమీర్పేట్, పంజాగుట్ట తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఒక్క నగరంలోనే కాదు, తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుంది. సంగారెడ్డి జిల్లాలోని కోహీర్ మున్సిపల్లోని ఓ మోస్తారు వర్షం కురుస్తుంటే నర్సాపూర్, పాపన్నపేట మండలాల్లో ఈదురుగాలు బీభత్సం సృష్టించాయి. ఇదిలా ఉంటే ఉప్పల్ ఐపీఎల్ మ్యాచ్కు వరుణగండం తప్పేలా లేదు. ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. వర్షం కారణంగా మ్యాచ్ వాయిదా పడే అవకాశం ఉంది. ఇక సెలబ్రిటీలు, ఫ్రాంచైజీలు సిట్టింగ్లను ఇప్పటికే కవర్లతో కప్పేశారు. అటు మ్యాచ్ చూసేందుకు అభిమానులు కూడా భారీగా తరలివచ్చారు. రేపు ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
వ్యాప్తంగా భారీ వర్షం కురుస్తుంది. మరో రెండు గంటల పాటు మోస్తరు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టుగా కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ ఉదయం వరకు ఆ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఆ ఎండ వేడిమి ఉంది. ఆ తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఆ మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుంచి కూడా హైదరాబాద్ లో చాలా ప్రాంతాల్లో ఈదురుగాలులు, భారీ వర్షం కురిసింది. దాదాపు ఆ మరో రెండు గంటల పాటు ఆ వాతావరణ శాఖ హెచ్చరికలు చేస్తా ఉంది. ఓ మోస్తారు నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ఇప్పటికే చెప్తున్నారు. క్యుములోనింబస్ మేఘాల కారణంగా స్వల్ప కాలంలో అంటే దాదాపు అరగంట గంట కాలంలోనే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు కావచ్చు, లేకపోతే ఇళ్లలో నుంచి బయటికి ఎవరు రావద్దు అని చెప్పేసి కూడా ఇటు జీహెచ్ఎంసీ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ అయితే చెప్తున్నాయి. ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులతో పాటు డిజాస్టర్ మేనేజ్మెంట్ టీమ్స్ ను కూడా ప్రభుత్వం అలర్ట్ చేసింది. ఎక్కడికక్కడ ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు ఒకవేళ అట్లాంటి ఇబ్బందులు ఏమన్నా కానీ తరలించే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇటు ఎల్బీ నగర్ నుంచి మొదలుకొని కూకట్పల్లి వరకు కూడా అన్ని ప్రాంతాల్లో ఆ వర్షం అయితే కురుస్తుంది. ఆ ఉన్నట్టుండి వాతావరణం పూర్తిగా మారిపోయింది. కారు మబ్బులు కమ్ముకున్నాయి. ఆ మొత్తం కూడా చీకటి వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ఇక ఆ ఉద్యోగులు ఇళ్ళ ఇంటికి వెళ్లే సమయం కాబట్టి వాళ్ళకు ఆ రోడ్లపై కూడా ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా సూచ వాతావరణ సూచనల మేరకు ఫాలో అవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేస్తుంది. ఇక హైదరాబాద్ లో ఇలా ఉంటే వివిధ జిల్లాల్లో కూడా వర్షం కురుస్తుంది. సంగారెడ్డి, మెదక్ మరికొన్ని జిల్లాలకు ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో ఈదురుగాలులతో పాటు వర్షం కురుస్తుంది. ఈ కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకొచ్చారు. ఆ ధాన్యం ఆ తడిసిపోతుంది అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము గత పది రోజులుగా ఆ ఇక్కడే ఉదయం ఎండ రాగానే ధాన్యం ఆరబెట్టడం, ఆ తర్వాత వర్షం వస్తుంటే టార్పాలిన్ కప్పడం ఇదే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా వాళ్ళు తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మరో రెండు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాలకు వాతావరణ శాఖ ఆ ఇటు పలు సూచనలు అయితే చేస్తా ఉంది. మోస్తరు నుంచి పలు జిల్లాలకైతే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఈ కారణంగా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఇటు ఎలక్ట్రిసిటీ కావచ్చు, లేకపోతే రైతులు చాలా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి సూచనలు కూడా చేస్తా ఉన్నారు. సాయంత్రం వరకు ఇక జిహెచ్ఎంసీ పరిధిలో ఈ సాయంత్రం వరకు కూడా ప్రజలు ఇళ్లలోంచి బయటికి రాకపోవడమే సురక్షితం అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. క్యుములోనింబస్ మేఘాల కారణంగా దాదాపు చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఐదు నుంచి పది సెంటీమీటర్ల పాటు వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ కారణంగా రోడ్లపై ఎక్కడికక్కడ నీరు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఇక ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇళ్లలో నుంచి బయటకు వచ్చే వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇంటి ఆఫీసుల నుంచి వెళ్లే వాళ్ళు కూడా వాళ్ళకు రోడ్ల మీద ట్రాఫిక్ కష్టాలు తప్పేలా లేవు. Soujanya.
Right, thank you Sunil.
పెద్దగా వాన?
హైదరాబాద్ లో వర్షం దంచుకొడుతుంది. కుంభవృష్టితో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. రానున్న రెండు గంటలు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. హైటెక్ సిటీ, అమీర్పేట్, పంజాగుట్ట తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఒక నగరంలోనే కాదు, తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈదురుగాలతో కూడిన వర్షం పడుతుంది. సంగారెడ్డి జిల్లాలోని కోహీర్ మున్సిపల్లోని ఓ మోస్తారు వర్షం కురుస్తుంటే నర్సాపూర్, పాపన్నపేట మండలాల్లో ఈదురుగాలు బీభత్సం సృష్టించాయి. ఇదిలా ఉంటే ఉప్పల్ ఐపీఎల్ మ్యాచ్కు వరుణగండం తప్పేలా లేదు. ఉప్పల్ పరిసర ప్రాంతాల్లోని భారీ వర్షం కురుస్తుంది. వర్షం కారణంగా మ్యాచ్ వాయిదా పడే అవకాశం ఉంది. ఇక సెలబ్రిటీలు, ఫ్రాంచైజీల సిట్టింగ్లను ఇప్పటికే కవర్లతో కప్పేశారు. అటు మ్యాచ్ చూసేందుకు అభిమానులు కూడా భారీగా తరలివచ్చారు.
పెద్దగా వాన?
హైదరాబాద్ లో వర్షం దంచి కొడుతుంది. కుంభవృష్టితో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. రానున్న రెండు గంటలు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. హైటెక్ సిటీ, అమీర్పేట్, పంజాగుట్ట తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఒక నగరంలోనే కాదు, తెలంగాణలో పలు జిల్లాల్లో ఈదురుగాలతో కూడిన వర్షం పడుతుంది. సంగారెడ్డి జిల్లాలోని కోహీర్ మున్సిపల్లో ఓ మోస్తారు వర్షం కురుస్తుంటే నర్సాపూర్, పాపన్నపేట మండలాల్లో ఈదురుగాలు బీభత్సం సృష్టించాయి. ఇదిలా ఉంటే ఉప్పల్లో ఐపీఎల్ మ్యాచ్కు వరుణగండం తప్పేలా లేదు. ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. వర్షం కారణంగా మ్యాచ్ వాయిదా పడే అవకాశం ఉంది. ఇక సెలబ్రిటీలు, ఫ్రాంచైజీల సిట్టింగ్లను ఇప్పటికే కవర్లతో కవర్ చేశారు. అటు మ్యాచ్ చూసేందుకు అభిమానులు కూడా భారీగా తరలివచ్చారు.
పెద్దగా వాన?
హైదరాబాద్ లో వర్షం దంచుకొడుతుంది. కుంభవృష్టితో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెప్తున్నారు. రానున్న రెండు గంటలు ఇదే పరిస్థితి కొనసాగు అవకా కొనసాగే అవకాశం కూడా ఉంది. రేటు దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి,
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు చాలా చోట్ల కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షంతో పాటు చిరుజల్లులు అలాగే పలు చోట్ల భారీ వర్షం కూడా నమోదైంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఐఎండీ హెచ్చరికలు జారీ చేస్తుంది. మరో రెండు గంటల పాటు కూడా వెదర్ ఇలాగే కంటిన్యూగా ఉంటుంది. భారీ వర్షం కూడా జిహెచ్ఎంసీ ఏరియాలోనే కాదు పలు జిల్లాల్లో కూడా నమోదయ్యే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది. సో దీంతో మనం చూసుకోవచ్చు నగరంలో కూడా చాలా చోట్ల ఆ వర్షం నమోదైంది. రోడ్లు, లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా జలమయమైపోయాయి. ఎక్కడికక్కడ కూడా జిహెచ్ఎంసీ అధికారులు వాటర్ లాగింగ్ అనేది సాఫీగా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటు మేయర్ కూడా, అధికారులు, కమిషనర్ అందరూ కూడా అలర్ట్ గా అయిపోయి, ఇటు టిఆర్ఎఫ్ బృందం కూడా అందరూ అలర్ట్ అయిపోయి ఎక్కడైతే వాటర్ లాగింగ్ ఉన్నాయో అక్కడ క్లియర్ చేసే పనులు నిమగ్నమయ్యారని చెప్పుకోవచ్చు. ఇటు ప్రజలు కూడా చాలా అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు. ఎక్కడికెక్కడ కూడా నగరంలో చాలా చోట్ల కూడా ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడ ఏర్పడింది. ఎందుకంటే దాదాపుగా హాఫ్ అన్ అవర్ నుంచి కూడా కంటిన్యూగా వర్షం కురవడంతో చాలా చోట్ల కూడా ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడింది. ఎందుకంటే ఈ టైంలో చాలా మంది కూడా ఇళ్లకి వెళ్లే సమయం కాబట్టి చాలా మంది కూడా వెహికల్స్ ఎక్కువగా టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, చాలా మంది కొంతమంది అటువైపుగా వెళ్తున్నటువంటి పాదచారులు కూడా చాలా ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే చాలా ఏరియాల్లో కూడా ట్రాఫిక్ జామ్ అనేది ఏర్పడింది. నగరంలో చాలా చోట్ల కూడా వర్షం అనేది నమోదైంది. ఇటు యూసఫ్ కూడా ఏరియాలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఆ పై నుంచి అంటే యూసఫ్ కూడా చాలా లాగింగ్ అనేది ఎక్కువగా ఉన్న ప్రాంతం కాబట్టి అక్కడ చాలా చోట్ల కూడా ట్రాఫిక్ జామ్ అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. యూసఫ్ కూడా కాదు, అమీర్పేట కావచ్చు, పంజాగుట్ట, మాదాపూర్, ఇటు పలు ఏరియాలో కూడా రోడ్ల పైన కూడా వాటర్ లాగింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే టోలీ చౌక్ ఏరియాలో కూడా వాటర్ లాగింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా బస్ స్టాప్ బస్ స్టాప్స్ లో అయితే చాలా ఎక్కువగా లాగింగ్ అవుతుంది. అటువైపుగా ఇప్పటికే డిఆర్ఎఫ్ బృందము అలర్ట్ గా ఉన్నారు. ఆల్రెడీ కూడా పనిలో నిమగ్నమయ్యారు. అలర్ట్ గా I mean man holes దగ్గర కూడా వచ్చి వాళ్ళ పనిలో నిమగ్నం అయిపోయి ఎక్కడికైతే వాటర్ లాగింగ్ ఉందో అక్కడ పనుల్లో నిమగ్నం అయిపోయి ఇక్కడ మ్యాన్ హోల్ ఓపెన్ చేసి వాటర్ పోయే పరిస్థితి పనులు నిమగ్నం అయ్యారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే మనం చూసుకోవచ్చు వెదర్ కూడా చాలా కూల్ గా ఉంది. చాలా ఏరియాలో కూడా వర్షం అనేది నమోదయ్యింది. ఆ ఇటు హైదరాబాద్ లోని హైటెక్ సిటీ, మాదాపూర్ చాలా ఏరియాలో కూడా IT companies ఉంటాయి కాబట్టి వాళ్ళు వెహికల్స్ పైన వెళ్తుంటారు. వాళ్ళు అటువైపుగా వెళ్తున్నటువంటి చాలా వెహికల్స్ అనేది ట్రాఫిక్ జామ్ అనేది ఈవినింగ్ టైంలో ఈ టైంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఆ ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలతో కూడినటువంటి వర్షం నమోదవుతుంది. అలాగే భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. అలాగే జిల్లాల వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్ పలు ఏరియాల్లో కూడా ఆ భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంది. ఆ పలు చోట్ల కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో కూడా ఈదురుగాలు వీచే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ పేర్కొంది. సో దీంతో ఎల్లో అలర్ట్ ని కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మామూలుగా వాతావరణ శాఖ కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి ఋతుపవనాల తిరోగమనం కూడా సమయంలోనే ఆశించిన వర్షాలు కూడా కురవకపోవడం వల్ల కూడా ఈ సంవత్సరం ఇప్పటికే చెరువులు, నదులు కూడా పూర్తిగా స్థాయిలో ఎండిపోయి ఉన్నాయి. సో దీంతో తమిళనాడు, బెంగళూరు ప్రాంతాలు కూడా నీటి కరువు కూడా ఎక్కువగా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఋతుపవనాలు కూడా సరైన సమయంలో వస్తున్నాయని చెప్పేసి కూడా ఐఎండీ తెలపడం ఆనందంగా కలిగించే విషయము. ఎందుకంటే భారతదేశ వ్యవసాయ రంగానికి కూడా జూన్, జూలై అలాగే నెలలు అత్యంత కీలకమైన నెలలు కావచ్చు. ఎందుకంటే ఈ నెలల్లోనే కురిసే వర్షాలపైనే రైతులు, వ్యవసాయం అధికంగా ఆధారపడి ఉంటుంది కాబట్టి వాతావరణ శాఖ
అంచనా ప్రకారం ఈసారి సాధారణ వర్షం వర్షపాతం కంటే అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మూడు రోజుల ముందుగానే నైరుతి ఋతుపవనాలు మన రాష్ట్రానికి చేరుకుంటాయి కాబట్టి ఇది ఒక తీపి కబురు అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద అయితే వాతావరణ శాఖ నైరుతి ఋతుపవనాలు మూడు రోజుల ముందుగానే వస్తాయని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మన ఈ రోజుతో పాటు మరో రెండు మూడు రోజుల పాటు కూడా భారీ వర్షం నమోదవుతుంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఒక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ టైంలో ఈ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే సమయం కాబట్టి వాటర్ లాగింగ్ ఉన్న ప్లేస్లో చాలా అప్రమత్తంగా ఇంటికి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Lahari.
ఓ నేనే మొన్న చూసి నేనే ఫోటో తీసి దానికి మేడంకి పెట్టిన. నేను గుండు కొట్టినా, మా వాడు వచ్చి కలర్ కొట్టిండు. మా వాడు పోయి గుండు కొట్టిండు. మళ్ళీ పోయి మా వాడు ఇంత కలర్ వస్తుంటే గుర్తున్నట్టు.
హైదరాబాద్ లో వర్షం దంచుకొడుతుంది. కుంభవృష్టితో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. నగరంలో ఎక్కడ చూసినా రోడ్లన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. రానున్న రెండు గంటలు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. అటు హైటెక్ సిటీ, అమీర్పేట్, పంజాగుట్ట, సచివాలయం, హైదరాబాద్ ఖైరతాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది. ఒక్క నగరంలోనే కాదు, తెలంగాణలో పలు జిల్లాల్లో ఈదురుగాలతో కూడిన వర్షం పడుతుంది. కాలువలు, మ్యాన్ హోల్స్ దగ్గర అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు.
ఓ.
అటు సంగారెడ్డి జిల్లాలోని కోహీర్ మున్సిపల్లో ఓ మోస్తారు వర్షం కురుస్తుంటే నర్సాపూర్, పాపన్నపేట మండలాల్లో ఈదురుగాలు బీభత్సం సృష్టించాయి. ఇదిలా ఉంటే ఉప్పల్లో ఐపీఎల్ మ్యాచ్కు వర్ణగండం తప్పేలా లేదు. ఉప్పల్ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. వర్షం కారణంగా మ్యాచ్ వాయిదా పడే అవకాశం కూడా ఉంది. ఇక సెలబ్రిటీలు, ఫ్రాంచైజీలు సిట్టింగ్లను ఇప్పటికే కవర్ చేశారు. అటు మ్యాచ్ చూసేందుకు అభిమానులు కూడా భారీగా తరలివచ్చారు. ఇటు వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు. లహరి,
ఎస్, నగర వ్యాప్తంగా కుంభవృష్టి మొదలైందని చెప్పుకోవచ్చు. గత కొద్దిసేపటి నుంచే నగర వ్యాప్తంగా పలు చోట్ల భారీ వర్షం కూడా కురుస్తుంది. ఇటు మనం చూసుకోవచ్చు, ఈ రోజు ఉప్పల్ మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్ను చూడడానికి కూడా నగరవాసులే కాదు, జిల్లాల వ్యాప్తంగా చాలా మంది కూడా ఫ్యాన్స్ తరలి వచ్చారు. మనకు తెలుసు, ఐపీఎల్ మ్యాచ్ అంటే ఒక క్రేజ్ ఉంటుంది. ఆ క్రేజ్తో చాలా మంది కూడా టికెట్స్ దొరకకపోయినా బ్లాక్లో టికెట్ కొనుక్కొని మరి ఆ మ్యాచ్ చూడడానికి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ వర్షంతో చాలా మందికి బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొద్దిసేపు నుంచి వాతావరణం అంతా కూడా మేఘావృతంగా కనిపిస్తుంది. కానీ వర్షం పడుతుందో లేదా అని ఒక అనుమానం ఉంది. కానీ ఒక్కసారిగా వర్షం పడడంతో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అభిమానులు ఉంటారో, సెలబ్రిటీలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవ్వడం, కనీసం ఒక్క మ్యాచ్ అయినా జరగాలి అని చెప్పేసి కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతం అంతా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షం కూడా నమోదైంది. మరి మ్యాచ్ జరుగుతుందా లేదా, వాయిదా పడే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి కూడా ఒక సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి. సో నగర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల అమీర్పేట కావచ్చు, పంజాగుట్ట, హైటెక్ సిటీ, దిల్సుఖ్నగర్, కోటి, చాలా ప్రాంతాల్లో కూడా వర్ష ప్రభావం అనేది కనిపిస్తుంది. రాబోయే రెండు గంటల పాటు కూడా వర్ష ప్రభావం ఇలాగే ఉంటుంది. నగర వ్యాప్తమే కాదు, జిల్లాల వ్యాప్తంగా కూడా వర్ష ప్రభావం అనేది ఇలాగే ఉంటుంది. రాబోయే రెండు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలతో కూడినటువంటి వర్ష ప్రభావం అనేది నమోదవుతుందని చెప్పేసి ఐఎండీ కూడా చెప్పడం జరిగింది. సో మొత్తం మీద అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన సిచ్యువేషన్. ఎందుకంటే నగర వ్యాప్తంగా చిన్న చినుకు పడితే చాలు రోడ్లు అంతా కూడా లోతట్టుమయంగా జలమయంగా కనిపిస్తున్నాయి. అలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఇటు ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో, మూసీ నది పరివాహక ప్రాంతాల సైడ్ నివసిస్తూ ఉంటారో ప్రజలు, వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
Right
సో మొత్తం మీద అయితే ఇటు అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రాబోయే రెండు రోజులు రెండు గంటల పాటు అలాగే రెండు రోజుల పాటు కూడా వర్ష ప్రభావం అనేది ఇలాగే ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే పగలంతా కూడా పొడి వాతావరణంగా ఉన్నటువంటి పరిస్థితి గత కొద్దిసేపటి నుంచే ఉన్నట్టుండి వాతావరణం అంతా కూడా మేఘావృతంగా కనిపించి ఆ అనుకో ఒక్కసారిగా వాతావరణం అంతా కూడా చల్లగా అయిందని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇదొక తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా మనం చూసుకోవచ్చు గరిష్ట ఉష్ణోగ్రతలతో సతమతమవుతున్న ప్రజలకు ఇదొక తీపి కబురు అని చెప్పుకోవచ్చు.
right
సో మొత్తం మీద ఈ రాబోయే రెండు గంటల పాటు కూడా వర్ష ప్రభావం ఉంది కాబట్టి నగరవాసులంతా కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా నగర ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
right thank you Lahari.